న్యాక్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన మహిళలకు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఉచిత కుట్టు మిషన్లను పంపిణీ చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు గాను నల్గొండ జిల్లా కేంద్రంలో నైపుణ్యాల అభివృద్ధి సంస్థను నిర్మిస్తున్నట్టుగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నేడు నల్గొండలోని తన క్యాంపు కార్యాలయ సమీపంలో ఉన్న మున్సిపల్ పార్కులో న్యాక్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన ముప్పై మంది మహిళలకు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఉచిత కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, న్యాక్ ద్వారా చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులకు వివిధ రకాల శిక్షణలు ఇవ్వడం జరుగుతున్నాయని, ప్రత్యేకించి టైలరింగ్లో శిక్షణ పొందిన మహిళలకు వారి కాళ్లపై వారు నిలబడేలా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. జిల్లాలో చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు గాను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను నిర్మిస్తున్నామని, అది త్వరలోనే పూర్తవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాక్ నల్గొండ కేంద్రం incharge Ashok, municipal chairman Burri Srinivasa Reddy, R D O Ravi, municipal commissioner Syed Musab Ahmed తదితరులు పాల్గొన్నారు.